Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని నిరసన. గుత్తి మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట సమాన పనికి సమాన వేతనం, సంక్షేమ పథకాల అమలు, పన్నెండవ పీఆర్సీ అమలు చేయాలని డిమాండ్లతో గురువారం పారిశుద్ధ్య మరియు ఇంజనీరింగ్ కార్మికుల ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. సిఐటియు నాయకులు కలిసి పాల్గొన్నారు. పారిశుద్ధ్య కార్మికుల సంఘ అధ్యక్షుడు సూరి మాట్లాడుతూ పన్నెండవ పీఆర్సీ వెంటనే ప్రకటించాలని, మున్సిపల్ కార్మికులందరికీ పీఆర్సీ జీతాలు చెల్లించాలని, గత జులై సమ్మె జీతం వెంటనే చెల్లించాలని, సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరుతూ తదితర డిమాండ్లను వెంటనే అమలు చేయాలని కోరుతూ నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు సూర్యనారాయణ, కార్యదర్శి రామాంజనేయులు, ఉపాధ్యక్షుడు మహేష్, సహాయ కార్యదర్శి Sunkanna, treasurer Balaranganna, B Nagendra, Sudhakar, Nagesh, T Anjaneyulu మరియు ఇంజనీరింగ్ కార్మిక సంఘ నాయకులు రాజా, మురళి మరియు ఇంజనీరింగ్ కార్మికులు పాల్గొన్నారు.
పనిచేస్తున్న మున్సిపల్ కార్మికులను వెంటనే సిఐటియు సిఐటియు సిఐటియు. కార్మికులందరికీ వేతనాలు వెంటనే, కార్మికులకు పనిభారం వెంటనే, కార్మికులకు పనిభారం వెంటనే, కార్మికులకు పనిభారం వెంటనే, పట్టణానికి అనుకూల కార్మికుల సంఖ్యను వెంటనే, పట్టణానికి అనుకూలంగా కార్మికుల సంఖ్యను వెంటనే, ఆప్కాస్లో పనిచేస్తున్న మున్సిపల్ కార్మికులను వెంటనే, ఆప్కాస్లో పనిచేస్తున్న కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలి. ఆప్కాస్లో పనిచేస్తున్న మున్సిపల్ కార్మికులను వెంటనే.